ఏదైనా విచారణ చేసుకోమనంటే నేను చెప్తున్నా, శనివారం నాడు విపరీతమైన వర్షం పడింది.
రైట్,
గుంటూరు కాజా టోల్ గేట్ దగ్గర నాలుగు, ఏమండి వినండి వినండి, గుంటూరు కాజా టోల్ గేట్ దగ్గర నాలుగు కార్లు ముందుకెళ్ళిపోయి కొట్టుకొని అని వార్తలు విన్నాం, వార్తలు విన్నాం.
పడిన మాట వాస్తవమే. అవునవును, నేను పుట్టిన తర్వాత నేను పుట్టిన తర్వాత ఆ విధంగా ఆ ఏరియాలో జరిగింది లేదండి.
లేదు. తర్వాత ఒక టీచరు ఇద్దరు విద్యార్థులు ఉన్నటువంటి కారు వాగులో కొట్టుకుపోయిందని చెప్పి వార్తలు చూసాం ఒకటో తారీఖు పొద్దున కూడా.
అవును,
కానీ ఇది జరుగుద్దని చెప్పేసి ఏ టీవీ చెప్పలా, ఎవరు ఊహించని వరద.
ఎవరు ఊహించలేదులేండి.
అక్కడ రైతులు ఆ రెగ్యులేటర్ ఎత్తేస్తే వాళ్ళ గ్రామాలు మునిగిపోతాయని ఇక్కడ కట్టలు బలహీనంగా ఉండి రెండు వందల ఐదు కోట్లు బొక్కేసి పనులు చేయకుండా జేబుల్లో నింపుకొని ఇవాళ ఈ వరదకి కారణమైన
మీరు మళ్ళీ అది దానికి అటు వెళ్ళిపోతున్నారు మీరు. సార్ రఫీ గారు, మీరు కాదండి,
ఎవరెవరు ఏ కంపెనీలు ఎంతెంత ఎంతెంత బిల్లులు పాస్ చేసుకున్నాయో, బుడమేరు పని చేశామని, బుడమేరు కట్టలు పటిష్టం చేశామని, అక్కడంతా చేశామని చెప్పి రెండు వందల ఐదు కోట్లు డ్రా చేసుకున్న వాళ్ళ మీద చర్యలు తీసుకోబోతా ఉన్నాం, చర్యలు తీసుకోబోతా ఉన్నాం.
సరే విచారణ జరిపించండి, దోషులు ఎవరినైనా సరే కఠినంగా శిక్షించండి. అది గత ప్రభుత్వంలో జరిగిందా, మీ ప్రభుత్వంలో కూడా ఉందా ఏంటి అనేది విచారణ తేలుతుంది కదా.
మీ
సమగ్రంగా విచారణ జరిపించండి, పారదర్శకంగా వ్యవహరించండి.
ఏమంటే దేవినేని దేవినేని ఉమా గారు ఇరిగేషన్ మంత్రిగా ఆ బుడమేరు కట్టలు పటిష్టం చేయడానికి శాంక్షన్ చేయించాడు, కొంత పని చేశాడు. ఆ తర్వాత ఈ ప్రభుత్వం వచ్చి బిల్లులు చెల్లించింది తప్పితే పనులు జరగల. అది కూడా విచారణ తేలుస్తాం, నిగ్గు తేలుస్తాం
ఏమో సార్, ఏ డిపార్ట్మెంట్ తీసుకున్నా కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అట్ట చేశారని చెప్పేసి మీరు అంటున్నారు, మీరేం కొంత చేసామని చెప్పేసి అంటున్నారు, వాళ్ళు చూస్తేనే ఇట్లా చేశారని చెప్పేసి. విచారణ జరిపించండి, ప్రజలకి వాస్తవాలు తెలియజేయండి. అప్పుడు ఏది జరిగినా ప్రజలకు
చేయండి, నిజా నిజాలు చూపించాల్సి
ఖచ్చితంగా,
మంచి జరగడం అనేది ముఖ్యం. గత ప్రభుత్వం మీ ప్రభుత్వం కాదు.
ఖచ్చితంగా.
తప్పులు జరిగినప్పుడు వాళ్ళతో పాటు మీకు తిలాపాపం తలా పిడికలాగా పడుతుంది.
జవాబు జవాబుదారి జవాబుదారితనం కాదు,
కాబట్టి దయచేసి జవాబుదారీతనం అనేది ఉండాలి ఖచ్చితంగా.
జవాబుదారితనం.
ఎందుకంటే మనం అధికారంలో ఉన్నప్పుడు మనకి ఇన్ని సీట్లు వచ్చినాయి, అంత పర్సెంటేజ్ వచ్చింది అనేది దానికంటే ఎంత న్యాయం చేసామనేది ఇంపార్టెంట్. రైట్ సార్, మరలా
ఏమంటే ఇవాళ భారతదేశం మొత్తం ప్రశంసిస్తుంది చంద్రబాబు నాయుడు గారి పనితీరు మీద. ఇలాంటి ముఖ్యమంత్రి మాకు లేడే అని చెప్పి ప్రజలు చెప్తున్నారండి.
ఆ మాట మీరు చెప్పకూడదు, ప్రజలు చెప్పాలా.
ఇవాళ చేస్తున్నటువంటి సహాయ కార్యక్రమాలు ఎలా ఉన్నాయో ఆయన తొమ్మిది రోజులు ప్రజలు ఎలా తిరిగాడో ఇంట్లో
అక్కడ బాధితు ఆ బాధితుల దగ్గర ఒకసారి కెమెరా పెట్టండి.
<laughs> బాధపడ్డ వాళ్ళు చెప్పారులేండి,
ఆయన ప్రతిపక్ష ఏమంటే ఆయన ప్రతిపక్ష నాయకుడుగా ప్రతిపక్ష నాయకుడుగా ఉన్నప్పుడు కూడా ఏమండి ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు కూడా వరదల్లో తిరిగాడు, పొలాల్లో దిగాడు అనేక చోట్ల.
ఏరియాలో బాధితుల దగ్గర ఒకసారి కెమెరా పెట్టి వాళ్ళ వాయిస్ తీసుకోండి.
ఈయన పొలాల్లో స్టేజీ,
ఆయన తిరిగాడులేండి, కాదని ఎవరు అనరు, కనపడుతుందిగా.
ఈయన ముఖ్యమంత్రిగా బాపట్లలో పొలాలు ప్రదర్ చూడటానికి వెళ్ళి స్టేజ్ వేయించుకున్నాడు, పొలంలో షామియానా వేయించుకున్నాడు, వేయించుకున్నాడు.
వద్దులేండి సార్, పాత ఆయన్ని మరలా ఎత్తమాట, పాత గాయన్ని మళ్ళీ మళ్ళీ రేపుతున్నారు మీరు.
అలా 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 పరామర్శించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి.
పెద్ద సినిమాలు అన్నట్టు
చంద్రబాబు నాయుడికి జగన్మోహన్ రెడ్డికి పోలుస్తారు పోలుస్తారు నక్కకి నాగలోకానికి ఉన్న తేడా ఉంది.
ankamma rao గారు చెప్పారు, పాత తవ్వుకుంటే మనకు ఉపయోగం ఉండదు అని చెప్పేసి చెప్పారు మీరు రఫీ గారు. రైట్. వెంకటేశ్వరరావు గారు, మీరు దివిసీమ వాసులు, మీకు తెలియని ఫ్లడ్స్ ఏం కాదు.
సార్
నైన్టీన్ సెవెంటీ సెవెన్లో ఎంత ఎఫెక్ట్ అయిందో.
అది టైడల్ వేవ్ అండి, అది టైడల్ వేవ్, అది టైడల్ సముద్రం పొంగటం. మాకు ఈస్ట్ సముద్రం ఉంటుంది.
అవునవును, చెప్తున్నాను మీకు ఈ విపత్తులు అనేవి ఎట్లా ఉంటాయి అనేది అప్పుడు భారీగా డ్యామేజ్ అయ్యింది.
సార్ సార్ అవును అవును అవును
దాని తర్వాత ఒకవేళ ఇప్పుడు ఈ ఈ సంబంధించిన బోట్ల ఎపిసోడ్లో ఏదైనా సరే జరగకూడదు జరిగితే అసలు అది ఊహకే అందట్లా, ఎటువంటి ప్రమాదం సంభవిస్తాను.
yes yes
ఒకప్పుడు కృష్ణా జిల్లా ఉండేది అని చెప్పుకోవాల్సిన పరిస్థితి ఏమైనా దాపురించేదేమో బహుశా.
hundred percent hundred percent
so అటువంటి కారణమైన ఈ బోట్ల వెనకాల ఎవరున్నా సరే రాయద్రోహం కేసు పెట్టచ్చు అంటారా?
ఖచ్చితంగా పెట్టచ్చు. ఇప్పుడు నేను వెంకటేశ్వర రెడ్డి గారు పెద్ద మనసుతో ఆయన సిబిఐ లేకపోతే సిట్టింగ్ జడ్జి అన్నారు.
అవును, అప్రిషియేట్ చేయాలి అది.
అది వెంకటేశ్వర రెడ్డి గారు కాదు, వెంకటేశ్వర రెడ్డి గారు కాదు, వైఎస్ఆర్సిపి పార్టీ అధినేత కానీ వారి యొక్క అధికార ప్రతినిధి కానీ పార్టీ అధికార ప్రతినిధి కానీ ఓపెన్గా ఈ టైంకే ఇచ్చి ఉండాలి, ఈ టైంకే ఇచ్చి ఉండాల్సినటువంటి పరిస్థితి.
ఓకే, ఇప్పటికైనా ఇచ్చారు కదా.
ఎందుచేతనంటే ఇవి వెంకటేశ్వర రెడ్డి గారు సరిపోరు. వెంకటేశ్వర రెడ్డి గారు మన టీవీలో సరిపోతారు కానీ ఆయన పబ్లిక్లో పార్టీ తరఫున అఫీషియల్ స్పోక్స్ పర్సన్ నుంచి రావాల్సినటువంటి పరిస్థితి ఉంది. రెండు, రాజకీయాల్లో శిక్షల కన్నా కోర్టులు వేసే శిక్ష. ఇప్పుడు వెంకటేశ్వర రెడ్డి గారు కోర్టు దోషి అని తెలుస్తా అన్నారు. కోర్టు దోషి అని తేలటం కాదు, రాజకీయాల్లో ఉండాల్సిన వ్యక్తులు ఎట్లా ఉన్నారంటే ఏదో షేక్స్పియర్ నాటకంలో లాగా అబోవ్ సీజర్స్ వైఫ్ ఎట్లా ఉండే అబోవ్ సీజర్స్ వైఫ్ అనేటట్టుగా ఉండే పరిస్థితులు రావాలి అని మనం ఆకాంక్షించాలి. మనం సామాన్య మానవుడిగా విధి మనం రాజకీయ పార్టీలు చెందినప్పుడు కూడా పారామౌంట్ కన్సిడరేషన్ అనేది ప్రజాశ్రేయస్సు, రాష్ట్ర భవిష్యత్తు, రాష్ట్ర రక్షణ, మన యొక్క భవిష్యత్ తరాలకి మంచి భవిష్యత్తు, బంగారు భవిష్యత్తు ఉండాలన్న ఆలోచనతో మనం ఉండాల్సినటువంటి పరిస్థితి.
రైట్ రైట్,
ఆ పరిస్థితుల్లో ఏది అవసరమో ఎంతవరకు, నేను గతంలో చాలా డిబేట్లు చెప్పా వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకి, మీరు ఎప్పుడు కూడా తెలుగుదేశం గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మీరు చేయలేదు కానీ అనేవాళ్ళు, వాళ్ళు చేయలేదు కాబట్టి వాళ్ళు వెళ్ళారు, ఇప్పుడు మీరు ఇట్టాగే చేస్తే మీరు వెళ్తారని చెప్పాడు, అట్లాగే అయింది.
అవును,
అలాగే వారు చేసిన తప్పిదాలని ఒక చరిత్రగా మనం తీసుకుని అలాంటి తప్పిదాలు పునరావృతం కాకుండా ఉంటాయి. ఖచ్చితంగా కూడా janasena పార్టీ తరఫున మా నాయకుడు చాలా, ఎందుకంటే రాగద్వేషాలకు అతీతంగా ఒక ఒక స్టేట్స్మన్ లాగా, ఒక ఒక నిజాయితీ పరిణమైనటువంటి పరిపాలకులాగా ఇవాళ చంద్రబాబు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఒక జోడి గుర్రాల్లాగా చక్కగా సమన్వయంతో పనిచేస్తూ ఇవాళ ఏదో ద్వేషంతో తీసుకోవాలని కాదు, దేనికి కూడా ఒక నిర్ణీత నిర్దిష్టమైనటువంటి విధానంతో ఒక నిర్దిష్టమైన సమగ్రమైనటువంటి ఆ అంశాల పరిశీలనతో ఒక శాస్త్రీయమైనటువంటి దృక్పథంతో పోవాలన్నటువంటి ఆలోచన ఏదైతే ఉందో అది, ఎందుకంటే రాజకీయాల్లో పరస్పర శత్రుత్వాలు అనేది అంత మంచిది కాదు, మంచి అంత మంచిది కాదు.
రైట్ Right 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 sir. Ankamma rao గారు, ఇప్పుడు ఏదైతే ఈ పడవలకు సంబంధించిన ఎపిసోడ్ ఉంది చూసారా, ఇది స్పెషల్ కేసు అండి.
ప్రసాద్ గారు
మిగిలిన అంశాలన్నీ ఒక ఎత్తు, ఈ పడవలకు సంబంధించిన ఎపిసోడ్ మాత్రం సాధారణమైనది కాదు.
నిస్సందేహంగా, అవును
సో ఇటువంటి వాటిపైన ఎవరైతే ఇక్కడ నిందితులుగా అంటే ప్రస్తుతం అనుమానించబడుతున్నారో, ఒకవేళ అది కనుక ప్రూవ్ అయితే రాజద్రోహం కేసు పెట్టచ్చా ఒకటి.
నిస్సందేహంగా
అదేవిధంగా మిగిలిన కేసుల్లాగా తాసారం చేసుకుంటా పోతే కాదు ఇది, ఎందుకంటే ప్రజలకు సంబంధించిన అంశం, ప్రజల ప్రాణాలకు సంబంధించిన అంశం.
ప్రసాద్ ప్రసాద్ గారు
అటువంటి తరుణంలో కొంచెం ఫాస్ట్ ట్రాక్ కోర్టు ద్వారా అయినా సరే విచారణ జరిపించి కఠినంగా శిక్షిస్తే ఎట్లా ఉంటుందంటారు? అసలు రాజద్రోహం కేసు ఏమైనా పెట్టవచ్చా చెప్పండి క్విక్గా.
నిస్సందేహంగా రాజద్రోహం కేసు పెట్టాలండి. ఎందుకంటే ఇది దేశద్రోహానికంటే పెద్దది కదా. ఎందుకంటే ఒక ఒక ప్రాంతం మొత్తం కొట్టుకుపోయే పరిస్థితి దీని నిజంగా ఆ విపత్తు కనుక సంభవించినట్లయితే.
అవును
ఇందుట్లో మీరు అన్నట్టు దీనికి ప్రత్యేకమైనటువంటి ఫాస్ట్ ట్రాక్ కోర్టులు ఏర్పాటు చేసి చేయాలి. అలాగే వెంకటేశ్వర రెడ్డి గారు చెప్పినట్టు క్షుణ్ణంగా పరిశీలించాలి, ఎందుకు జరిగింది, ఎట్లా జరిగింది, బుడమేరుతో సహా ఏం జరిగితే ఇట్లా విపత్తు వచ్చింది, ఎందుకు ఇలా జరిగింది, ప్రభుత్వాలు ఏం చేసినాయి, గత ప్రభుత్వాలు విస్తరణ కార్యక్రమాలకి ఎందుకు ఆగిపోయింది, ఈ యొక్క ఆక్రమణలకి ఏ పార్టీ వాళ్ళు ఉన్నా, తెలుగుదేశం పార్టీ వాళ్ళున్నా, janasena పార్టీ వాళ్ళున్నా, వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళున్నా, భారతీయ జనతా పార్టీ వాళ్ళున్నా, ఒకటి ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి ప్రసాద్ గారు, ఈ రాజకీయ పార్టీలే కాదండి, ఆనాటి అనుమతులకి కారకులైనటువంటి అధికారులను కూడా
అవును, చెప్పండి సార్. అధికారుల పైన కూడా చర్యలు తీసుకోవాలి.
చర్యలు తీసుకోవాలి, నిస్సందేహంగా చర్యలు తీసుకోవాలి.
ఎస్ ఎస్
ఎందుకంటే నేను చూసిన ప్రాంతంలో, నేను వెళ్ళిన ప్రాంతంలో నాకు కూడా కొంతమంది చెప్పడం కూడా జరిగింది. ఏంటయ్యా అంటే అక్కడ ఆహార పట్లాలున్నా కూడా అందించే కార్యక్రమానికి ఆలస్యం చేశారండి, వరద సాయం సంబంధించింది.
రైట్,
ఇది నేను చెప్పేది ముప్పై ఒకటో తారీఖు ఒకటో తారీఖులో సన్న ఒకటో తారీఖు నాడు జరిగినటువంటి విషయం. చాలా స్పష్టంగా చెప్పారు వాళ్ళు. చూస్తా ఉంటే నిజం అక్కడ కనపడింది. మీరు చూడండి. ఇంకోటి, ప్రజలకి ఎట్లా ఉంటదంటే సహజంగా చాలా మంది ఏ విధంగా భావిస్తారు అంటే విపత్తు సంభవించినప్పుడు దాని గురించి మాట్లాడుకుంటారండి, స్వాంతన చేకూర్చిన తర్వాత దాని గురించి
అవును
మర్చిపోతారు మర్చిపోతారు
మర్చిపోతారు మర్చిపోతారు కానీ ఇలాంటి విపత్తులు రాకుండా, ఆహా ఇది కాదండి నేను
అవును, ఈ మర్చిపోయారు కాదులేండి.
అంటారండి ప్రసాద్ గారు, ప్రజలకి మతిమరుపు ఎక్కువ అంటారు.
చెప్పేది, మతిమరుపు కాదండి, మాది పొరపాటు వెంకటేశ్వరరావు, మతిమరుపు కాదు, వాళ్ళ అవసరాలు ఆ రోజు తాత్కాలికంగా వాళ్ళ ప్రయోజనాలు మాత్రం ఆశిస్తారు వాళ్ళు. ఎందుకంటే ఈ రాజకీయాలు రాజకీయ నాయకులు ఆలోచిస్తారు కానీ వాళ్ళకు సంబంధించినంత వరకు, ప్రజలకు సంబంధించినంత వరకు ఆ రోజు ఏం జరుగుతుంది వాళ్ళ ప్రాంతంలో వాళ్ళకి వ్యక్తిగతంగానో లేకపోతే వాళ్ళ గ్రామానికి సంబంధించినంత వరకు అవి గురించి ఆలోచిస్తారు వెంకటేశ్వరరావు.
ఓకే,
ఇప్పుడు ప్రజలు ప్రజలు తీవ్రంగా ఆలోచిస్తుంది.
రైట్,
ప్రసాద్ గారు చెప్పిన ఉదంతాన్ని చాలా తీవ్రంగా ఆలోచిస్తున్నారు ప్రసాద్ గారు. ఇది శిక్షలు పడాలి, దానికి ఎవరైతే కారకులైన వాళ్ళు సామాన్య శిక్షలు కాదు, ఇందాక నేను ఉదాహరించినట్టు రాజకీయ పార్టీలు ఉంటే వాళ్ళకి వాళ్ళ కుటుంబాలు కూడా ఎన్నికల్లో పాల్గొనకూడదనే తీర్మానం రావాలండి.
అవును,
అసలు బహిష్కరించాలి రాజకీయాల నుంచి, రాజకీయాల నుంచి బహిష్కరించాలి,
ఈ అధికారులకి ఆ శాశ్వత శాశ్వత బహిష్కరణ జరగాలి.
శాశ్వత బహిష్కరణ.
చేయాలి.
అవును,
అలాగే అలాగే అధికారులకు సంబంధించి తీవ్రమైన శిక్షలు ఉండాలండి.
రైట్,
ఇప్పుడు మన జరిగిన ఉదంతం కూడా ఒకసారి తీసుకుంటే ప్రసాద్ గారు, ఎవరైతే ఆ రోజు ఆ గత ప్రభుత్వానికి అంటకాగి ప్రజలను ఇబ్బంది పెట్టి నాయకులను ఇబ్బంది పెట్టినటువంటి పోలీస్ అధికారులను దూరంగా పెట్టారో వాళ్ళకి విపత్తు సంబంధించి మానవతా దృక్పథంతో సాయం చేస్తారని వాళ్ళు పెడితే వాళ్ళు చేసిన ఇబ్బంది ఏనండి నేను చెప్తుంది ఇందాక, వాళ్ళు కల్పించినటువంటి ఆటంకాలు, వాళ్ళు సరిగ్గా పనిచేయలేదు.
రైట్ సార్, కంక్లూడ్ చేయండి సార్.
ఆ కాబట్టి నేను అనేది ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వయసు దృష్ట్యా చూసుకున్నా, ఆయన అనుభవం దృష్ట్యా చూసుకున్నా, ఈ ఆంధ్ర రాష్ట్రానికి నిజంగా ఈ వరదలకు కావచ్చు, ఇటుకు కావచ్చు, ఆయనకి దీన్ని ఒక ఛాలెంజ్గా తీసుకుంటారండి. ఈ ఇరిగేషన్ రంగాలకు సంబంధించి ఆ ప్రభుత్వం ఉండగా అరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి చాలా ముందుకు తీసుకెళ్ళింది.
Right
ఈ ఐదు సంవత్సరాల్లో దాన్ని ఇబ్బంది పెట్టింది కాబట్టి సాగునీరు, తాగునీరు, రహదారులకి ప్రాధాన్యత ఇచ్చి దీన్ని భవిష్యత్తులో ఇలాంటి ఇబ్బందులు రాకుండా చూడవలసిన బాధ్యత చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటారని ఇందాక నేను ఉదాహరించినట్టు ఆగస్టు ఇరవై తొమ్మిదికి ముందు విశా విజయవాడ, ఆగస్టు ఇప్పుడు ఈ September పది తర్వాత విజయవాడ అనే విధంగా ఆయన దాన్ని మార్పులు చేర్పులు చేస్తారని అయితే నేను నిస్సందేహంగా చెప్పగలను.
right sir, September.